వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోయిన తన సాక్షి ఛానల్ అడ్డం పెట్టుకుని అధికార పార్టీ నాయకులను దూషించే పనిగా కొందరు నేతల్ని ఉసిగొల్పే ప్రయత్నాలు మానుకోవడం లేదని, తమ నాయకుల నోటి దురుసు ప్రవర్తనకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆద్యం పోస్తున్నారని కూటమి నేతలు ఆరోపించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పట్టణ పోలీస్ స్టేషన్ నందు కూటమి నాయకులు టీడీపీ పట్టణ అధ్యక్షుడు షేక్ మౌలాలి, జిల్లా నాయకులు తాళ్లపల్లి సత్యనారాయణ, జనసేన పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సయ్యద్ సాది కూటమి నాయకులు ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు టీడీపీ నేతలపై సినీ నటుడు పోసాని కృష్ణమురళి చేసిన అనుచిత వ్యాఖ్యల్ని ఖండిస్తూ అతనిపై కేసు నమోదు చేయాలని ఎస్ఐ రాజమోహన్ రావుకు ఫిర్యాదు చేశారు. ఈ నెల పన్నెండవ తేదీన వైసీపీ అనుబంధ మీడియా వేదికగా ఆయన తీవ్రంగా వ్యాఖ్యలు చేశారని, జగన్ అధికారం పోయినా తన పేటీఎం సోషల్ మీడియా వేదికగా ఉసిగొల్పడం మంచి పద్ధతి కాదని కూటమి నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గత పన్నెండవ తేదీన పోసాని కృష్ణమురళి ఒక అనామకుడు వైసీపీ నేత అంటూ సాక్షి మీడియా ద్వారా టీటీడీ ఎంతో పవిత్రంగా భావించే టీటీడీ యొక్క చైర్మన్ పదవి గురించి పదవి తీసుకున్న టీవీ ఫైవ్ అధినేత బిఆర్ నాయుడు గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ చాలా దారుణంగా మాట్లాడినాడు. అదేవిధంగా గతంలో కూడా ఇదే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అండదండలతో చంద్రబాబు గారి గురించి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచిత వ్యాఖ్యలు దారుణాతి దారుణంగా మాట్లాడిన పరిస్థితులు మనం అందరం చూసినాము. ఈ విధంగా సాక్షి ఛానల్లో ఇలాంటి వ్యక్తుల్ని కూర్చోబెట్టి ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తుల్ని కించపరుస్తూ వ్యక్తిగతంగా దూషిస్తూ మాట్లాడి మాట్లాడించడము జగన్కి ఇది ఒక పరిపాటిగా అలవాటు అయిపోయినది. దయచేసి మేము ఒకటే చెప్తున్నాం, ప్రజలు కూడా గ్రహించాలి, జగన్మోహన్ రెడ్డి ఏ విధమైన వ్యక్తి, ఎలాంటి పనులు చేస్తున్నాడనేది ప్రజలందరూ గ్రహించాలి. అతని పార్టీలో కేవలం ఇలాంటి చౌకబారు విమర్శలు చేసేవాళ్ళు, ఒక క్యారెక్టర్ లేని వ్యక్తులు, దుర్మార్గులు, దోపిడీదారులే తప్ప మరి ఏ ఏ విధమైన వ్యక్తులు లేరని దానికి ఉదాహరణ ఒక పోసాని కృష్ణమురళి కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ ఒక దళితుణ్ణి చంపేసి గే డోర్ డెలివరీ చేసిన పరిస్థితులు మనం చూస్తున్నాము. అదేవిధంగా వాళ్ళ పార్టీలో ప్రతి ఒక్క వ్యక్తి ప్రెస్ మీట్ పెడితే దారుణాతి దారుణంగా వ్యక్తిగత దూషణలు చేయడము, ప్రజ ప్రజలను ప్రజలను తప్పు తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడడం జరుగుతుంది. దయచేసి మనమందరము ఈ సందర్భంగా ఈరోజు మార్కాపురం పట్టణంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు జనసేన పార్టీ నాయకులు కలిసి సంయుక్తంగా మార్కాపురం పట్టణ పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.